Welcome to Aravind Star Spoken English. I'm Aravind Subbarao. Translation ద్వారా English నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము చూడాలని ఉంది సినిమాకి సంబంధించిన ఒక సీన్ని ఎలా షూట్ చేసింది డైరెక్టర్ గుణశేఖర్ వివరించిన ఒక చిన్న తెలుగు మ్యాటర్ని తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం.
చిరంజీవి కథానాయకుడిగా గుణశేఖర్ దర్శకత్వంలో తెరకెక్కిన బ్లాక్ బస్టర్ మూవీ చూడాలని ఉంది. దీన్ని మనం ఇంగ్లీష్లోకి రాయాలంటే, ఈ చూడాలని ఉంది అనే మూవీ ఒక బ్లాక్ బస్టరు, దాన్ని గుణశేఖర్ డైరెక్ట్ చేశాడు, చిరంజీవి హీరో. ఇలా త్రీ పార్ట్స్ కింద మనము డివైడ్ చేసుకుని ఒక్కొక్క పార్ట్ని ఇంగ్లీష్లోకి మారుద్దాం. The movie చూడాలని ఉంది వాజ్ ఏ బ్లాక్ బస్టర్, అంటే బాగా హిట్ అయింది అనడానికి బ్లాక్ బస్టర్ అంటాం. The movie చూడాలని ఉంది వాజ్ ఏ బ్లాక్ బస్టర్. అది గుణశేఖర్ చేత తెరకెక్కించబడిందంటే డైరెక్టెడ్ బై గుణశేఖర్. చిరంజీవి కథానాయకుడిగా, చిరంజీవి యాజ్ హీరో. మొత్తం త్రీ పార్ట్స్ కలిపితే the movie చూడాలని ఉంది was a blockbuster directed by Gunasekhar, Chiranjeevi as hero. Ashwini Dutt నిర్మించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. The movie ఏదైతే అశ్విని దత్ చేత నిర్మించబడిందో అని అనమాట. The movie which was produced by Ashwini Dutt, ఈ మొత్తాన్ని మనం సబ్జెక్ట్గా తీసుకుని అచీవ్డ్ సూపర్ సక్సెస్. ఎక్కడ సక్సెస్ అంటే at the box office. The movie which was produced by Ashwini Dutt, ఇది మొత్తం subject, achieved verb, super success at the box office అది object. The movie which was produced by Ashwini Dutt achieved super success at the box office. ఇందులో చిరు అంజలా జవేరీల మధ్య వచ్చే రైల్వే స్టేషన్ లవ్ చాలా స్పెషల్గా ఉంటుంది. లవ్ స్పెషల్గా ఉంటుంది. The love scene between Chiru and Anjala Zaveri, ఎక్కడ సీన్ అంటే ఇన్ the railway station, చాలా special, was very special. The love scene between Chiru and Anjala Zaveri in the railway station was very special. Hero heroine ఏమాత్రం మాట్లాడుకోకుండానే ఒకరితో ఒకరితో ప్రేమలో పడి హీరోయిన్ వెనకాలే హీరో వెళ్ళిపోయే సీన్ని చాలాసేపు కష్టపడి చూపులతో ప్రేమ ఎలా పుడుతుందో, ఎలా లవర్స్ అయ్యారో చూపించే సీన్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ సీన్ గురించి చెప్పిన విశేషాలు అన్నమాట.
చిరు అంజలి మధ్య డైలాగ్స్ లేకుండా కేవలం హావభావాలతో ఆ సీన్ను తెరకెక్కించి విజయవంతమయ్యాడు గుణశేఖర్. గుణశేఖర్ విజయవంతమయ్యాడు. ఫస్ట్ ఈ సెంటెన్స్ తీసుకుంటే డైరెక్టర్ గుణశేఖర్ సక్సీడెడ్, ఏమి చేయడం ద్వారా అనేది నెక్స్ట్ బై వర్బింగ్ ఫామ్ రాసుకుంటే ఆ భావన వస్తుంది. బై మేకింగ్ the scene లేదా బై షూటింగ్ the scene, కేవలం హావభావాలతో, ఓన్లీ విత్ ఎక్స్ప్రెషన్స్.
డైలాగ్స్ లేకుండా, వితౌట్ డైలాగ్స్, చిరు అంజలి మధ్య, బిట్వీన్ చిరు అండ్ అంజలి లేదా హీరో అండ్ హీరోయిన్. మొత్తం సెంటెన్స్ చూస్తే, Director Gunasekhar succeeded by making the scene only with expressions without dialogues between hero and heroine. ఓ ఇంటర్వ్యూలో భాగంగా ఆ సీన్ వెనుక ఉన్న ఆసక్తికర విషయాన్ని ఆయన పంచుకున్నారు. ఓ ఇంటర్వ్యూలో భాగంగా అంటే as a part of an interview, as a part of an interview, ఒక ఇంటర్వ్యూలో భాగంగా ఆయన పంచుకున్నారు. He shared ఆసక్తికర విషయం, the interesting matter, ఆ సీన్ వెనుక ఉన్న, behind the shoot of the scene. As a part of an interview he shared the interesting matter behind the shoot of the scene. Railway స్టేషన్లో ఆ లవ్ సీన్ దాదాపు 10 నిమిషాలు ఉంటుంది. 10 నిమిషాలు ఉంటుందంటే 10 నిమిషాలు నడుస్తుంది అని. The love scene runs around 10 minutes in the railway station. Chiranjeevi గారికి అసలు డైలాగులు ఉండవు. ఉండవు అంటే యామ్ is are లేదా వాజ్ వర్, పాస్ట్ అయితే వాజ్ వర్ ఉపయోగిస్తూ there were no dialogues for Chiranjeevi at all. There were no dialogues for Chiranjeevi at all. ఆయన స్టేషన్లో చైర్ మీద కూర్చొని అమ్మాయిని చూస్తూ ఉంటారు. ఆయన చూస్తూ ఉన్నాడు అని అంటే పాస్ట్ కంటిన్యూస్లో స్టేర్ అనే వర్బ్ ఉపయోగిస్తూ he was staring at the girl, chair మీద కూర్చొని, sitting on the chair. He was staring at the girl sitting on the chair. చిరంజీవికి డైలాగు లేకుండా ఒక నిమిషం పాటు సన్నివేశం నడపడం మామూలు విషయం కాదు. చిరంజీవికి, ఫర్ చిరు, అక్కడ ఒక కామా పెట్టుకొని అంత నడపడం మామూలు విషయం కాదు. దాంతో మొదలు పెడదాము. It is not an easy task. ఒక నిమిషం పాటు సన్నివేశం డైలాగులు లేకుండా నడపడం, ఇక్కడ టు ఇన్ఫినిట్తో రాసుకోవచ్చు. To run for a minute without a dialogue for Chiru it is not an easy task. ఇక్కడ third, to run for a minute without a dialogue. కానీ మేము సుమారు 10 నిమిషాల పైగా ఆ సీన్ షూట్ చేసాం. But we shot that scene more than 10 minutes. ఆ సీన్ తీయడానికి నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లు కావాలని నేను అడిగాను. ఇది డైరెక్టరు నిర్మాతకు చెప్తున్న డైలాగు. నేను అడిగాను, I asked for Nampally and Kachiguda stations, ఆ సీన్ తీయడానికి, to shoot that scene. I asked for Nampally and Kachiguda stations to shoot that scene.
నిర్మాత అశ్విని దత్ గారు షాక్ అయిపోయారు. The producer Ashwini Dutt was shocked for that. ఎందుకంటే అప్పట్లో నాంపల్లి స్టేషన్ పెద్దది. Why because, ఎందుకంటే, ఎందుచేతనంటే, why because Nampally station was a big one at that time. అప్పట్లో పెద్దది. Nampally station was a big one at that time. అనేక రైళ్లు రాకపోకలు సాగిస్తుంటాయి. So many trains arrive and depart. రాక పోక అంటే అరైవ్ రావడము, డిపార్ట్ పోవడము. So many trains arrive and depart from that station. 3 రోజులు చిరంజీవి గారిని పెట్టుకుని షూట్ చేయడం చాలా కష్టం. అంటే ఆ స్టేషన్లో రష్గా ఉంటుంది కాబట్టి జనాలతో ప్రాబ్లం అని. It is very difficult. ఏదైనా ఒక పని చేయడం కష్టము, చేయడం సులభము అని చెప్పవలసి వస్తే it is easy లేదా it is difficult అనేటువంటి కాంబినేషన్ వేసుకుని తర్వాత టు ఇన్ఫినిట్ రాసుకోవాలి. It is very difficult to shoot for 3 days with Chiranjeevi. పైగా ఆయనతో షూటింగ్ అంటే రైల్వే శాఖ కూడా అనుమతి ఇవ్వదు. Moreover the railway department ఇవ్వదు, does not give permission for Chiru. Moreover the railway department does not give permission for Chiru, ఇవ్వదు. ఎందుకంటే ఇక్కడ షూటింగ్ జరుగుతుంటే ప్రయాణికులకు చాలా ఇబ్బంది. ఎందుకంటే why because it's a big disturbance to the passengers. చాలా ఇబ్బంది అంటే it's a big disturbance to the passengers. ఎప్పుడు? If shooting is going on here, shooting జరుగుతూ ఉన్నట్లయితే, కంటిన్యూస్ టెన్స్ if క్లాస్తో connect చేస్తున్నాం. Why because it's a big disturbance to the passengers if shooting is going on here. రైళ్ళు ఆగిపోతాయి, trains are stopped, సమయాలు మారిపోతాయి, their times are changed. అతి కష్టం మీద అనుమతి లభించింది. అతి కష్టం మీద అంటే with great effort, with great effort మాకు లభించింది, మాకు పర్మిషన్ అనుమతి లభించింది, we got permission. ఆ సినిమా షూటింగ్ జరుగుతుండగా చాలామంది రైళ్ళు ఎక్కకుండా స్టేషన్లోనే ఆగిపోయారు అని గుణశేఖర్ చెప్పుకొచ్చారు. While the shooting was going on, ఆ షూటింగ్ జరుగుతూ ఉండగా, while past continuous, while plus past continuous ఆ పని జరుగుతూ ఉండగా అనే సెన్స్ వస్తుంది. While the shooting was going on, చాలామంది ప్రయాణికులు ట్రైన్ ఎక్కడం మానేశారు. So many passengers stopped there without boarding the train. లాస్ట్లో గుణశేఖర్ చెప్పుకొచ్చాడని దాన్ని Gunasekhar said. While the shooting was going on, so many passengers stopped there without boarding the train, Gunasekhar said.
చిరుకు జోడిగా అంజలి జవేరీతో పాటు సౌందర్య కూడా నటించింది. సౌందర్య కూడా నటించిందితో మొదలు పెడదాం. Soundarya also acted with Chiru along with Anjali Zaveri. Prakash Raj ప్రతినాయకుడిగా మెప్పించారు. Prakash Raj got good applause as a villain. Prakash Raj got good applause అంటే బాగా మెప్పు పొందారు అని అర్థము, యాజ్ ఎ విలన్. ఇక మణిశర్మ అందించిన ప్రతి పాట శ్రోతలను విశేషంగా ఆకట్టుకుంది. Every song which was given by Mani Sharma ఆకర్షించింది, విశేషంగా ఆకట్టుకుందంటే attracted the audience. Ramma Chilakamma trend సెట్టర్గా నిలిచింది. Ramma Chilakamma song remained as a trend setter. ఈ పాట ఉదిత్ నారాయణ పాడారు. Udit Narayan sang this song లేదా this song was sung by Udit Narayan అని ప్యాసివ్ వాయిస్లో కూడా రాసుకోవచ్చు.